శామ్యూల్ మోరిస్ ప్రార్థన చేస్తే ఎవరికి తగ్గింది?
శామ్యూల్ మోరిస్ ప్రార్థన చేస్తే ఎవరికి తగ్గింది?
ఒక దుర్మార్గుడికి పట్టినటువంటి విషజ్వరం వదిలిపోయింది.
ఒక దుర్మార్గుడికి పట్టినటువంటి విషజ్వరం వదిలిపోయింది.
నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇదిరా
నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇదిరా
ఎంతకాలం ఒకటి చేతి కోసం ఆశపడతారు చెప్పండి?
ఎంతకాలం ఒకటి చేతి కోసం ఆశపడతారు చెప్పండి?
ఎంతకాలం ఒకడు నేను చేసే ప్రార్థన లేకపోతే ఇంకొకడు చేసే ప్రార్థన కోసం మీరు పరితపిస్తారు?
ఎంతకాలం ఒకడు నేను చేసే ప్రార్థన లేకపోతే ఇంకొకరు చేసే ప్రార్థన కోసం మీరు పరితపిస్తారు?
ఎంతకాలం ఒక మనుషుని దయా దాక్షిణ్యాల కోసం మీరు తపిస్తారు?
ఎంతకాలం ఒక మనుషుని దయా దాక్షిణ్యాల కోసం మీరు తప్పిస్తారు?
ఒక్కసారి ఆలోచించండి.
ఒకసారి ఆలోచించండి.
ఒక సేవకుడిగా నేను ఆశిస్తుంది ఏంటంటే, శామ్యూల్ మోరిస్ ప్రార్థన చేసినప్పుడు భయంకరమైనటువంటి ఆ బలహీనత, చావుకు సిద్ధమైన వాడు చచ్చేవాడు బతికినట్టు,
ఒక సేవకుడిగా నేను ఆశిస్తుంది ఏంటంటే, శామ్యూల్ మోరిస్ ప్రార్థన చేసినప్పుడు భయంకరమైనటువంటి ఆ బలహీనత, చావుకు సిద్ధమైన వాడు చచ్చేవాడు బతికినట్టు,
మరి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేయడా?
మరి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేయడా?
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 చేస్తాడా? చేయడా?
చేస్తాడా? చేయడా?
మరి ఎప్పుడు వస్తావు ఆ మెట్టుకి?
మరి ఎప్పుడు వస్తావు ఆ మెట్టుకి?
నీ జీవితం అంతా శాలేమన్నా ప్రార్థన చేయాలి, శాలేమన్నా ప్రార్థన చేయాలి, నీ బతుకంతా అంతేనా?
నీ జీవితం అంతా శాలేమన్నా ప్రార్థన చేయాలి, శాలేమన్నా ప్రార్థన చేయాలి, నీ బతుకంతా అంతేనా?
నీ బతుకంతా అంతేనా?
నీ బతుకంతా అంతేనా?
నువ్వు తయారు కావా?
నువ్వు తయారు కావా?
నువ్వు భక్తి నేర్చుకోవా?
నువ్వు భక్తి నేర్చుకోవా?
నువ్వు ఆత్మీయతను సాధన చేయవా?
నువ్వు ఆత్మీయతను సాధన చేయవా?
ఎంతకాలం, ఎన్ని రోజులు?
ఎంతకాలం, ఎన్ని రోజులు?
రోషం లేదా?
రోషం లేదా?
నా చెయ్యి కావాలా?
నా చేయి కావాలా?
ఒక మనుషుడి చెయ్యి. నా దయ కావాలా?
ఒక మనుషుడి చెయ్యి. నా దయ కావాలా?
ఒక మనుషుడి దయ.
ఒక మనుషుడి దయ.
నీ కుటుంబాన్ని, నీ సమాజాన్ని నువ్వు ప్రభావితం చేయాలి కదా.
కుటుంబాన్ని, నీ సమాజాన్ని నువ్వు ప్రభావితం చేయాలి కదా,
అనేకుల్ని నువ్వు మండించాలి కదా.
నువ్వు మండించాలి కదా.
ఎంతకాలం సోదరా ఎదుగో బొదుగో లేని శక్తిహీనమైన భక్తి, పైకి భక్తి గలవారవలే ఉండి దాని శక్తిని ఆశ్రయించని దద్దమ్మలాగా ఎంతకాలం?
ఎంతకాలం సోదరా ఎదుగు బతుకు లేని శక్తిహీనమైన భక్తి, పైకి భక్తి గలవారు ఉండి దాని శక్తిని ఆశ్రయించని దద్దమ్మలాగా ఎంతకాలం?
సరిదిద్దుకుందాం.
సరిదిద్దుకుందాం.
ప్రేమగల పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
ప్రేమగల పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
మా బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
మా బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, మా బిడ్డలను ఒక్కసారి దర్శించు.
మా బిడ్డలను ఒక్కసారి దర్శించు. వారి జీవితాల్లో ఏ ఏ లోట్లు వారు కలిగి ఉన్నారో ఈరోజు అవన్నీ సరిచేయబడాలి.
వారి జీవితాల్లో ఏ ఏ లోట్లు వారు కలిగి ఉన్నారో ఈ రోజు అవన్నీ సరిచేయబడాలి.
శామ్యూల్ మోరిస్ చిన్నవాడే, కానీ అనేక మందికి మాదిరికరంగా తయారయ్యాడు.
మోరిస్ చిన్నవాడే, కానీ అనేక మందికి మాదిరికరంగా తయారయ్యాడు.
నీ మీద ఆధారపడ్డాడు.
నీ మీద ఆధారపడ్డాడు.
నా ప్రభువ, ఉప్పు సారము కలిగిన క్రైస్తవుడని నిరూపించుకున్నాడు.
సారము కలిగిన క్రైస్తవుడని నిరూపించుకున్నాడు.
ఆయనే కదా అనేక మంది భక్తులు అలాంటి వాళ్ళే అయి ఉన్నారు.
ఆయనే కదా అనేక మంది భక్తులు అలాంటి వాళ్ళే అయి ఉన్నారు.
ఈరోజు వేలాదిగా ఇక్కడ నా ముందు నిలిచినటువంటి ఈ బిడ్డలందరి కోసం చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను.
ఈరోజు వేలాదిగా ఇక్కడ నా ముందు నిలిచినటువంటి ఈ బిడ్డలందరి కోసం చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను.
ఈ బిడ్డలందరి నిమిత్తం చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను.
ఈ బిడ్డలందరి నిమిత్తం చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను.
నజరేయుడగు యేసుక్రీస్తు అధికారం కలిగిన నామంలో ఈ బిడ్డలు కూడా అట్టివారై నీ కొరకు భగ్గున మండుదురుగాక.
నజరేయుడగు యేసుక్రీస్తు అధికారం కలిగిన నామంలో ఈ బిడ్డలు కూడా అట్టివారై మండుదురుగాక.
పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీదికి రానివ్వు.
పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీదకి రా,
పరిశుద్ధాత్మ శక్తి వారి మీదికి రానివ్వు.
పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి రా,
పరిశుద్ధాత్మ ప్రభావం వారి మీదికి రానివ్వు.
ప్రభావం వారి మీదకి రా.
వారి సర్వ శరీరంలో ఉన్న రోగం తీసివేయి.
రోగం, సర్వ శరీరంలో ఉన్న బలహీనత తీసివేయి.
వారి సర్వ శరీరంలో ఉన్న బలహీనత తీసివేయి. వారి సర్వ శరీరంలో ఉన్న సమస్త వ్యాధులు యేసు నామములో వారిని వదిలిపోవునుగా.
వారి సర్వ శరీరంలో ఉన్న సమస్త వ్యాధులు యేసు నామములో వారిని వదిలి.
అంతేకాదు, రోగులైన వారి కోసం వీరు ప్రార్థించినప్పుడు వీరు ఎవరి కోసం ప్రార్థిస్తారో వారు కూడా యేసు నామములో స్వస్థత పొందుదురుగాక.
రోగులైన వారి కోసం మీరు ప్రార్థించినప్పుడు మీరు ఎవరి కోసం ప్రార్థిస్తారో యేసు నామములో పొందుదురుగాక.